ఈ సాధనకి మీ అందరికీ నేను ఇస్తున్న ప్రాధాన్యత ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇవాళ ఎయిర్పోర్ట్కి లేదా ఔటర్ రింగ్ రోడ్లో సంక్రాంతి సంబరాలనే పెద్ద ఉత్సవం జరుగుతుంది. ముప్పై వేల మంది వస్తారు. మీరు కూడా రండి, మాతో పాటు తీసుకెళ్తాము, అక్కడ మీరు కూడా మాట్లాడవచ్చు, స్పీచ్ ఇవ్వచ్చు అని చెప్తే, ఈ లైవ్ గురించి నేను ఇలా ఉంది నాకు, అది వదిలిపెట్టకూడదు, ఇంకోసారి చూద్దాంలే, వీలైతే వస్తాను, అయిపోయిన తర్వాత, లేదంటే ఇంకోసారి చూద్దాం అన్నట్టు చెప్పాను అనమాట. ఎందుకంటే ఆ సంబరాలు అనేది ఎంత ఉత్సవాలు చేసుకున్నా సరే అది మొత్తం మళ్ళీ ప్రాపంచిక విషయాల కిందకే వస్తుంది. తాత్కాలికంగా ఆనందం అనిపించవచ్చు, కానీ ఈ సాధన దానికి కొన్ని వేల రేట్లు ప్రాధాన్యత ఉంది, కొన్ని వేల రేట్లు, లక్షల రేట్లు ప్రాధాన్యత ఉంది. అందుకని ఒక ఆర్డర్లో జరుగుతున్న ఈ సాధనకు బ్రేక్ పడకూడదు అనే ఉద్దేశంతో నేను మరలా దీనికి.